అంబేద్కర్ కొనసీమ జిల్లా రాజోలు మండలం ములుగుపల్లి గ్రామం పంచాయతీ. నా పేరు ముద్దడి సీతా మహాలక్ష్మి అండి. ఒక ఈ ఈ గ్రామానికి సభ్యురాలుగా మాట్లాడుతున్నానండి. మా పంచాయతీకి ఇరవై ఏడు లక్షల అవినీతి జరిగిందండి. ఈ అవినీతికి మాకు కలెక్టర్ కలెక్టర్ స్థాయిలో మాకు న్యాయం జరగాలండి. ఈ మా మా గ్రామ అభివృద్ధికి మీరు తోడ్పడాలని కోరుకుంటున్నానండి.
నమస్తే అండి, నా పేరు విష్ణుమూర్తి. నేను సైతం టీం ద్వారా మేము రాజోలు మండలానికి సంబంధించిన ఈ ములుకుపల్లి పంచాయతీ గురించి సమాచార హక్కు చట్టం ప్రకారం కూడా వివరాలు మేము తీసుకోవడం అయితే జరిగింది. అందులో సుమారు ఇరవై ఆరు లక్షల పైనే అవినీతి జరిగిందన్న వివరాలు అయితే మాకు రావడం అయితే జరిగింది. దాని గురించి ప్రత్యేక పంచాయతీ అధికారిని వేశామని అధికారులు అయితే చెప్పారు, పంపించడం అయితే జరిగిందని చెప్పారు. కానీ జాయింట్ కలెక్టర్ గారు అలాగే జిల్లా కలెక్టర్ గారు వాళ్ళ వారి యొక్క పర్యవేక్షణలో జరిగిన అవినీతి అమౌంట్ని రికవరీ చేసి ఈ ములుకుపల్లి పంచాయతీ అభివృద్ధి కోసం కృషి చేయాలన్నది మా నేను సైతం టీం ద్వారా మీ ములుకుపల్లి గ్రామ ప్రజల తరపున మేము పోరాటం చేస్తున్నాం. దయచేసి అధికారులందరూ కూడా అభివృద్ధి కోసం కృషి చేసి ఈ ఏదైతే అమౌంట్ ఈ అవినీతికి పాల్పడిందో జరిగిందో దాన్ని తీసుకొచ్చి ఈ ములుకుపల్లి గ్రామాన్ని అభివృద్ధి కోసం సద్వినియోగం చేస్తారన్నది మేము కోరుకుంటున్నాం సార్.
అంబేద్కర్ కొనసీమ జిల్లా రాజోలు మండలం ములికిపల్లి గ్రామం నుండి నా పేరు శివమణి అండి. మా గ్రామ పంచాయతీలో జరుగుతున్న అవినీతి కోసం గతంలో కూడా నేను కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఎండిఓ ఆఫీస్లో. ఎంక్వైరీకి వచ్చారు కానీ రెండు మూడు సార్లు మాకు ఏమో ఎటువంటి మాకు సమాధానం చెప్పలేదండి. దీనికోసం ఏంటంటే పంచాయతీలో మెయిన్గా జరుగుతుంది లేఅవుట్లకి రోడ్లు వేయించడం, అప్రూవల్ అప్రూవల్ లేని లేఅవుట్కి రోడ్లు వేయించడం, తీర్మానాలు లేకుండా వాళ్ళు సొంతంగా నిర్ణయాలు తీసుకోవడం. అలాగే మాకు మ్యాక్సిమం ఇరవై ఏడు లక్షల రూపాయలు అవినీతి జరిగిందండి. ఎందుకంటే మా పంచాయతీలో ఉన్న చెరువులు కానీ కొబ్బరి చెట్లు పాటలు కానీ ఆ అమౌంట్ ఎంత వస్తుంది ఎక్కడ ఉంటుంది కూడా ఎవరికి తెలియదండి ఇది. ఎందుకంటే మా సొంతంగా పంచాయతీ కంటే ఎంత ఆదాయం వచ్చేది, ఇంకా అది మా చిన్న పంచాయతీ అనేది పదిహేను వందల మంది ఉండే చిన్న పంచాయతీ మాది మా గ్రామం. ఇందులోనే ఇరవై ఏడు లక్షల రూపాయలు అవినీతి జరుగుతుందంటే దీని వెనకాల చాలా పెద్దగా మామూలుగా జరుగుతుందని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే కలెక్టర్ గారు కూడా దాన్ని కలెక్టర్ గారి ఆఫీస్ కూడా ఇచ్చాము మేము. కలెక్టర్ గారి ఆఫీస్లో ఆయన డిపో గారికి ఎండిఓ గారికి పంపితే ఆయన కూడా మాకు సరైన న్యాయం చేయలేదండి. ఆయన దీనికోసం డైరెక్ట్ కలెక్టర్ గారు కానీ డిప్యూటీ కలెక్టర్ గారు వచ్చి సరైన విచారణ జరిపించి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. అలాగే మన పంచాయతీలో సంబంధించిన చెరువులు పాటలు పట్టకుండా వాళ్ళు సొంతంగా పట్టించుకోవడం, అమ్ముకోవడం, అలాగే లేని లేని చోట వాళ్ళకి ఇష్టమైన చోట రోడ్లు వేయించుకోవడం, శ్మశానంలో రోడ్డు వేపిస్తున్నాం అని చెప్పి ఇక్కడ తీర్మానం పెట్టి వేరే ఊర్లో రోడ్లు వేయించుకోవడం, ఇలాగే మొత్తం చాలా అవినీతి జరుగుతుందండి మా ఊర్లో. దీనిపై కలెక్టర్ గారు ప్రత్యేక శ్రద్ధ చూపించి మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నామండి. అలాగే రెండు వేల ఇరవై మూడు నుంచి ఇప్పటి వరకు మా ఊర్లో బ్లీచింగే జరగలేదు. అటువంటిది పదహారు లక్షల రూపాయలు బ్లీచింగ్ బిల్ రాశారు ఇప్పటి వరకే. మరి ఆ బ్లీచింగ్ ఎక్కడ పెట్టారో ఎవరి దగ్గర ఉందో కూడా ఎవరికి తెలియదండి అది. దాన్ని కూడా ఒకసారి కలెక్టర్ గారు దృష్టి తీసుకుని దీనిపైన విచారణ జరిపించాలని ఆయన మరీ మరీ వేడుకుంటున్నామండి మేము.